Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. maheshwaram నియోజకవర్గంలో మాజీ మంత్రి, ప్రస్తుత mla sabitareddy సింహగర్జన చేస్తున్నారు. congress ప్రభుత్వాన్ని ఏకి పారేస్తున్నారు. congress ప్రభుత్వం ప్రజా వ్యతిరేక ప్రభుత్వం అంటూ ప్రజాభివృద్ధి కోసం కేటాయించిన నిధులన్నీ congress ప్రభుత్వం ఆపేసిందంటూ sabitareddy నియోజకవర్గంలోని ఏ ప్రాంతానికి వెళ్లినా congress ప్రభుత్వంపై దుమ్మెత్తిపోస్తున్నారు. congress ను విమర్శిస్తున్నారు. ప్రజా వ్యతిరేక ప్రభుత్వం congress అంటూ sabitareddy ఫైర్ అవుతున్నారు. maheshwaram నియోజకవర్గం కోసం kcr కేటాయించిన నిధుల్లో దాదాపు 90%, అత్యధిక శాతం నిధులను congress పార్టీ అధికారంలోకి రాగానే నిలిపివేసిందంటూ sabitareddy ఆరోపిస్తున్నారు. నియోజకవర్గంలోని ఏ ప్రాంతానికి వెళ్లినా, ఎక్కడ సమావేశం జరిగినా sabitareddy congress పైనే గురిపెడుతున్నారు. congress ప్రజా వ్యతిరేక ప్రభుత్వం అని, ప్రజాభివృద్ధి కోసం కేటాయించిన నిధులన్నీ రద్దు చేసిందంటూ ఆమె విరుచుకుపడుతున్నారు. ఎందుకంటే నిజమే, congress ప్రభుత్వం వచ్చాక చాలా వరకు నిధులు రద్దయ్యాయి, నిధులు ఆపేశారు. kcr ప్రభుత్వ హయాంలో కేటాయించిన నిధులు, కాంట్రాక్టర్లు అన్ని brs పార్టీ వర్గాలకు చెందేలా ఉన్నాయని, brs పార్టీ నేతలకు లబ్ధి చేకూరేలా ఉన్నాయంటూ congress ప్రభుత్వం ఈ నిధులను రద్దు చేసింది. ఇది సహజంగానే సబితారెడ్డికి ఆగ్రహం కలిగించే విషయం. ఖచ్చితంగా ఆమె ఆగ్రహంగా మాట్లాడతారు కూడా. ఇదే నేపథ్యంలో ఆమె అనేక చోట్ల congress ప్రభుత్వంపై విరుచుకుపడుతున్నారు. congress ప్రజాకంటక ప్రభుత్వం అని, అభివృద్ధి కోసం కేటాయించిన నిధులన్నీ రద్దు చేశారంటూ ఆమె ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఒక విధంగా సింహగర్జన చేస్తున్నారు. ఇది కరెక్టే, కానీ congress పార్టీ ఏం చేస్తుంది? సబితారెడ్డికి వ్యతిరేకంగా ఒక్క మాట కూడా మాట్లాడడం లేదు. sabitareddy చేస్తున్న ప్రచారం జనాల్లోకి బాగా దూసుకుపోతుంది. అభివృద్ధి పనులన్నీ ఆపేశారంటూ జనాలు నమ్మే పరిస్థితి వచ్చింది. ఎందుకంటే sabitareddy పదే పదే congress పార్టీపై ఆరోపణలు చేస్తున్నారు. కానీ congress నేతలు, maheshwaramలో congress నేతలు సబితమ్మ వాదనకు విరుద్ధంగా, వ్యతిరేకంగా ఒక్క మాట కూడా మాట్లాడకపోవడం చాలా ఆశ్చర్యం కలిగించే విషయం. ఎంపీ ఎన్నికల వేళ sabitareddy చేసిన వాదన ఖచ్చితంగా ప్రజల్లోకి వెళుతోంది. తమ ప్రాంతంలో అభివృద్ధి పనులను congress ప్రభుత్వం ఆపేసిందనే వాదన ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లేలా sabitareddy కృషి చేస్తున్నారు. అంటే ఆమె వ్యూహాత్మకంగా అడుగులేస్తున్నారు. congress పార్టీని బ్లేమ్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. రాజకీయం ఖచ్చితంగా sabitareddy పనిచేస్తారు, చేయాల్సింది కూడా congress. మరి congress ఏం చేస్తుంది? కనీసం కౌంటర్ ఇవ్వలేకపోతుంది. ప్రభుత్వం ఎందుకు నిధులు రద్దు చేసింది? నిజంగా రద్దు చేసిందా లేదా? దాని వెనుక కారణాలేంటి? ఇవన్నీ వివరించాల్సిన బాధ్యత congress పార్టీ నేతలపై. కానీ ఏ ఒక్కరూ సబితారెడ్డికి వ్యతిరేకంగా మాట్లాడే ధైర్యం చేయలేకపోతున్నారు. ఇది భయమా లేక వ్యూహాత్మక మౌనమా? ఎందుకు congress నేతలు మౌనంగా ఉంటున్నారు? కనీసం klr కూడా ఆయన పార్టీ వ్యవహారాల్లో బిజీ బిజీగా ఉంటూ కార్యకర్తలతో సమావేశాలు అవుతూ అన్ని పనులను చక్కబెడుతున్నారు. కానీ sabitareddy వాదనకు ఆయన కూడా ఎలాంటి కౌంటర్ ఇవ్వలేకపోతున్నారు. ఇది మౌనమా లేక వ్యూహాత్మకమైన రాజకీయ ఎత్తుగడ. ఏది ఏమైనా జనాల్లోకి మాత్రం sabitareddy వాదన చాలా బలంగా చొచ్చుకుపోతోంది. congress నేతలు నిజంగా వ్యూహాత్మక మౌనమే పాటిస్తున్నారా, ఇతరత్ర కారణాలున్నాయా? klr లాంటి దూకుడు చూపించే నేత కూడా ఈ విషయంలో మాట్లాడకపోవడం ఆశ్చర్యం. ఎంపీ ఎన్నికల వేళ సబితమ్మ వేస్తున్న వ్యూహాత్మక అడుగులకు congress ఎలాంటి కౌంటర్ ఇవ్వలేకపోతుంది. ఇలా ఎందుకు జరుగుతోంది? జనాల్లో ఇప్పుడు సబితమ్మ చెప్తున్న వాదన చాలా బలంగా వెళ్తుంది. సబిత ఇప్పటికిప్పుడు పరిస్థితులు మాత్రం maheshwaramలో సబితమ్మ వాదనకే అనుకూలంగా ఉన్నాయి. congress పార్టీ ఎన్నికల వేళ ఎంత హడావిడి చేసినా ఈ విషయంలో మాత్రం సబితమ్మ congress పై చేసిన ఆరోపణలు, ముఖ్యంగా congress ప్రభుత్వంపై చేసిన ఆరోపణలను ఏ ఒక్కరూ ఖండించకపోవడం maheshwaram congressలో విషాదకరమైన విషయమే.